హాయ్ ఫ్రెండ్స్, నేనైతే పాదయాత్ర వెళ్తుంటే పీలేరు దగ్గర మంచి వ్యూ, వాటర్ ఫాల్స్, ఒక నది అయితే పోతుంది. చూడ్డానికి నిజంగా చాలా అంటే చాలా బాగుంది. రండి చూపిస్తాను వాటర్ ఫాల్స్ ఎలా ఉందనేది. చూడండి ఫ్రెండ్స్, సూపర్ ఉంది లొకేషన్, వ్యూ చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి పీలేరు దగ్గర అయితే వస్తుంది. ప్రస్తుతం మేమైతే పీలేరులో అయితే ఉన్నాము. సో ఈ నది పేరైతే మనకి ఎగ్జాక్ట్గా తెలీదు. సో మనకి పాదయాత్ర కనుక వస్తే ఇలాంటి మంచి మంచి వ్యూ, ఇలాంటి వాటర్ ఫాల్స్, ఇలాంటి నదులు, మంచి మంచి వ్యూ పాయింట్లు చూసుకొని అయితే మనము నిజంగా చాలా హ్యాపీగా అయితే ఈ పాదయాత్ర అనేది జరుగుతుందన్నమాట. మంచి మెమొరీగా అయితే ఉంటుంది. నేనైతే సంవత్సరం సంవత్సరం కూడా పాదయాత్ర వచ్చాకైతే ఖచ్చితంగా ట్రై చేస్తాను. నాకైతే బాగా నచ్చింది. సో ఇది పీలేరు దగ్గర వెళ్తున్నటువంటి నది అనమాట. మంచి లొకేషన్, చాలా బాగుంది. సో ఈ నది పేరు ఏమనేది నాకు ఎగ్జాక్ట్గా తెలీదు. సో ఈ వీడియో కనుక మీకు ఈ నది పేరే, పీలేరు దగ్గర వెళ్ళే నది ఏమనేది పేరేమన్నా మీకు తెలిసి వీడియోకి అయితే కామెంట్ చేయండి. Thank you. Super, thank.